పట్టి కట్టి ఇక్కడికి పంపించారు. ఇక్కడికి వచ్చి 18 రోజులు ఒక 4 రోజులు ఇంజక్షన్లు పెట్టారు. ఇక రెస్ట్ తీసుకుంటే సరిపోద్దని మళ్ళీ పట్టి మార్చారు. ఏం ప్రాబ్లం లేదు, ఆపరేషన్ అవసరం లేదు అన్నాడు. ఆపరేషన్ చేసి రాడు ఇవంటే అవసరం లేదు అన్నాడు నాయన. అవసరం లేదు అన్నాడు, ఏం కాదు రెస్ట్ తీసుకుంటే సరిపోద్దని. ఇక సూది లేదు ఏం లేదు, గోళీలు పొద్దున 2-3 గోళీలు, సాయంత్రం 2-3 గోళీలు ఇచ్చారు. అంతే అవ్వ, నా కొడుకుని ఇలా ఎక్స్రే కానీ తీసుకుపోయి నా కొడుకుని ఏం చేసిర్రో తెలియదు. అల్లనే చల్ల చెమటలు పెట్టినాయట. మరి ఏమైంది తెలియదు నాయన. నా కొడుకు మంచిగా ఉండే. ఇలా పొద్దుగాల నేను ఫోన్ చేస్తే మంచిగా మాట్లాడిండు.
మంచిగా మాట్లాడుకుంటుండే, పొద్దున్న దాకా మంచిగా మాట్లాడుకుంటుండే, పొద్దున్న దాకా మంచిగా ఇన్ని రోజులు మంచిగా మాట్లాడిండమ్మా.
నా కోడలు ఉన్నది, నేను ఉండకు అత్తమ్మ ఉన్నదో ఏమైనా లేకుంటే నేను పోకపోదును. నా కొడుకుని కంటికి రెప్పలు చూసుకున్నా నేను.
టెస్ట్ల కోసం తీసుకుపోయి ఏం చేసిరో తెలియదు, అట్లా అయింది.
ఏం చేసిర్రో తెలియదు నాయన.
ఎక్స్రే తీస్తానని తీసుకెళ్ళిరటమ్మా.
నా కొడుకు తీసుకెళ్ళారు, ఎక్స్రే తీస్తానని ఎక్స్రే కానీ తీసుకుపోయారట నాయన.
ఈ అమ్మాయి చెప్తుంది కదా, అంటే మంచిగా స్ట్రెచ్చర్ దాని మీద పడుకున్నాడు, కూర్చొని వేయండట, కూర్చొని దొబ్బుకుపోయారట. ఒక ఆయన వచ్చి మంచిగా పండుకున్నాడట.
కొడుకు బతకున్నాడు అయ్యా బాబా, నా కొడుకు బతకుంటే ఎందుకు ఎందుకు అనుకున్నావా?
ఎక్స్రే తీసిరట. ఎక్స్రే తీసినాక చల్ల చెమటలు పెడితేనే నాకు ఎంత ఎట్లా అవుతుంది అన్నాడట.
బతకున్నాడు మంచిగా ఉన్నాడు అనుకున్నావా బాబా?
కథ ఇక అట్లనే శ్వాస ఆగిపోయిందట.
నాయన
అమ్మాయి చూసి ఇక తట్టుకోలేక అంత ఎట్లనే చేస్తుంది.
అవ్వా నా అవ్వా, నా కొడుకుని గిట్ల.
రోజు కాసిపేట టు మందమర్రి ఏరియాలో పనిచేస్తున్న జేఎంటీ మచ్చా రమేష్ అనే కార్మికుడు మైన్ యాక్సిడెంట్లో డిసెంబర్ 22వ తేదీన గోదావరిఖని ఏరియా హాస్పిటల్లో జాయిన్ కావడం జరిగింది. దురదృష్టవశాత్తు ఈరోజు ఎక్స్రే తీసే టైంలో స్ట్రోక్కు గురై చనిపోవడం జరిగింది. ఇది పూర్తి యాజమాన్య హాస్పిటల్ నిర్లక్ష్యం వల్లనే జేఎంటీ కార్మికుడు చనిపోవడం జరిగిందనేది Singareni collieries employees union సిఐటియుగా భావిస్తూ ఉన్నాం. గత అనేక సంవత్సరాల నుంచి అనేక సందర్భాలలో సింగరేణి హాస్పిటల్స్ మెరుగుపరచాలని, అధునూతనమైన టెక్నాలజీని పెంపొందించాలని అనేక పోరాటాలు సిఐటి చేస్తున్నప్పటికీ దాదాపు 10 కోట్లతోటి ఆధునిక టెక్నాలజీ బ్లడ్ షాంపిల్స్ కానీ లేకుంటే మన తదితర ఎక్స్రేలు కానీ చేసినప్పటికీ డాక్టర్లు, హాస్పిటల్ వ్యాధిని నిర్ధారించడంలో పూర్తిగా విఫలమవుతున్న పరిస్థితి ఉంది. అందులో భాగంగానే ఈరోజు కాలు విరిగిన వ్యక్తి 22వ తారీఖు నుంచి హాస్పిటల్లో ఉంటే అనేక పరీక్షలు చేసినప్పటికీ ఈ హార్ట్కు సంబంధించిన వ్యాధి నిర్ధారణ చేయకపోవడం అనేది ఇది పూర్తిగా యజమాన్య డాక్టర్ల నిర్లక్ష్యం అని చెప్పి సింగరేణి కాలరీస్ ఎంప్లాయీస్ యూనియన్గా మేము భావిస్తూ ఉన్నాం. ఇప్పటికైనా యాజమాన్యం ఆలోచించాలి. అలాగే సింగరేణి హాస్పిటల్ యజమాన్యం కూడా ఆలోచించాల్సిన అవసరం ఉంది. ఆధునిక టెక్నాలజీ కాదు, కార్మికుల వ్యాధి నిర్ధారణ చేయడంలో ఈ నిర్లక్ష్యాన్ని కార్మిక వర్గం సహించలేదు. భవిష్యత్తు లోపట ఇలాంటి మరొక విషయం జరిగితే అనేక పోరాటాలు చేసి సాధించుకుంటామని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఇప్పటికైనా ఈ జిఎంటీ పిల్లగానికి మైన్ యాక్సిడెంట్గా ట్రీట్ చేసి సింగరేణి కంపెనీ నుంచి రావాల్సిన అన్ని బెనిఫిట్స్ ఇవ్వాలని చెప్పి సింగరేణి కాలరీస్ ఎంప్లాయీస్ యూనియన్ సిఐటియుగా డిమాండ్ చేస్తూ ఉన్నాం.